స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
ఆరాధనలో ఈ సమయం ముందు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. మనం ప్రతి ఆదివారం మన జీవితం దేవుడు అర్థవంతంగా ఉండాలని కోరుకుంటున్నాడని ఆ పాఠాన్ని ధ్యానిస్తున్నాం. అర్థవంతమైన జీవితం. అర్థవంతమైన జీవితానికి ఉండవలసినవి ఏంటివి? కుటుంబంలో బంధాలు, అలాగే దేవుడితో మనకున్న సంబంధం, మన యొక్క మూలాలు అన్నీ తెలిసి ఉండాలి. కుటుంబంలో బంధాలు దేవుడు ఆశించిన స్థాయిలో కొనసాగాలి. చాలా విలువైనవిగా, ఉన్నతముగా, పవిత్రంగా బంధాలు అనేవి కొనసాగాలి. భార్యాభర్తలు ఎలా ఉండాలన్నది గత వారం మనం పరిశీలించాము. అలాగే ఆత్మలన్నిటికీ తండ్రి అయిన దేవుడు మనకు ఎటువంటి గుర్తింపునిచ్చాడో మనం పరిశీలించాం. అలాగే ఈరోజు మన జీవితాన్ని అర్థవంతంగా చేసుకోవటానికి దేవుడు మన నుంచి కోరుకుంటున్నటువంటి వేరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మూడోది ఏంటది? స్నేహితులను కలిగి ఉండటం. మీరు అనుకోవచ్చు, స్నేహితులు కలిగి ఉండటం అనేది చాలా చిన్న విషయం, ఎవరికి లేరంట స్నేహితులు అనుకుంటారు. ఎవరు స్నేహితులు అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నంతసేపు నీ దగ్గర ఉండేవాళ్ళ స్నేహితులు అంటే టైంపాస్కి ఒకరొకరు ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేసేవాళ్ళ, ఎక్కువసేపు కలిసి ఉండేవారా? స్నేహితులు అంటే ఎవరు? స్నేహితులు అంటే మనల్ని అన్ని విషయాల్లో అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనల్ని అంటి పెట్టుకొని ఉండేవారు స్నేహితులు. అవసరాల నిమిత్తము అలాగే అవకాశాల నిమిత్తము మాత్రమే కొంతకాలము మనతో హత్తుకొని ఉండేవారిని స్నేహితులని అనరు. మరి ఎటువంటి స్నేహితులు ఉంటే మనది అర్థవంతమైన సంతోషకరమైన జీవితం అవుతుందంటే, ఆ స్నేహితులు ఎటువంటి వారై ఉండాలంటే నీ యొక్క రక్త సంబంధికుల కంటే కూడా బాగా అంటి పెట్టుకొని ఉంటూ మనలో ఉన్న లోపాలను సరిచేస్తూ వారు ఉన్నతంగా ఉండాలని కోరుకునేవారు. అంతే తప్ప సమయం స్పెండ్ చేయడానికి ఒక వ్యక్తి కావాలి. అలాగే అవకాశం కోసం ఎదురు చూసే వ్యక్తి కూడా మనతో ఉంటాడు. అలాగే ఒక వ్యక్తిని మోసం చేయడానికి కూడా మన పక్కనే ఉంటారు. మనల్ని పాడు చేయడానికి కూడా మన పక్కనే ఎప్పుడు హత్తుకొని ఉండేవాళ్ళు ఉంటారు. కానీ నిజమైన స్నేహితుడు ఎందుకుంటాడు పక్కన హత్తుకొని ఎందుకుంటాడు? ఎందుకుంటాడంటే చూడండి, పక్క వ్యక్తిని ఉన్నతంగా తీర్చిదిద్దటానికి తాను తీర్చిదిద్దబడుతూ నా వలే నా తోటి స్నేహితుడు కూడా ఉండాలని కోరుకొని అందులో కూడా సంతోషిస్తాడు. దేవుని నియమం కదా. సహోదరుని యొక్క లోపాన్ని సరిచేయడానికి ప్రయత్నం చేశారంటే మీరు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నారా లేదా? కానీ రేపు సెలవులు వస్తాయి చూడండి, వేసవికాలపు సెలవులు. ఎప్పుడు లేని స్నేహితులంతా వచ్చి కూర్చుంటారు అప్పుడే గ్రూపులు గ్రూపులుగా. వారిని స్నేహితులు అనుకుంటున్నారు, కానీ అక్కడ జరిగేది ఏంటది? లోపాలు సరిచేయబడతాయా? లోపాలు నెమరు వేసుకుంటారా? అందరి లోపాలు నెమరు వేసుకుంటారు. వారి స్నేహితులు కాదు. మనం తెలియక అంటాం, వీళ్ళు ఎప్పుడు ఒకే చోట కూర్చుంటారు, వీళ్ళంతా స్నేహితులు అని. ఒకే చోట కూర్చోవడానికి స్నేహం అవసరం లేదు. ఒకరి లోపాలు ఒకళ్ళు ఎత్తి చూపించుకుంటానికి, నెమరు వేసుకుంటానికి, అనీతిని అభ్యాసం చేయటానికి కూడా కూర్చునే వాళ్ళు ఉంటారు, ఉండరా? ఉంటారు. కానీ దేవుడు మన జీవితాల్లో స్నేహితులు ఉండాలని కోరుకుంటున్నాడు. ఎవరా స్నేహితులు? మీ యొక్క ఆత్మీయ జీవితానికి ఇంకొంచెం మెరుగుపడేలాగా సహాయపడేవారు. అలాగే మీరు కృంగిపోతుంటే ఓదార్చేవారు. మీలో లోపాన్ని మొహమాటం లేకుండా మీరు నొచ్చుకుంటారా బాధపడతారని ఆలోచించరు, చెప్తారంతే, లేట్ అవ్వకుండా. అటువంటి స్నేహితులను మీరు కలిగి ఉన్నారంటే మీ జీవితం ఎంతో అర్థవంతమైనది. కుటుంబంలో బంధాలే కాదు, దేవుణ్ణి ప్రేమించటం ఇంపార్టెంటే, కానీ సొసైటీలో మనం ఎవరిని కలిగి ఉండాలి? మంచి స్నేహితుల్ని కలిగి ఉండాలి. నువ్వు మంచివాడివైతే నీకు ఎటువంటి స్నేహితులు ఉంటారు? మంచి స్నేహితులే ఉంటారు. నువ్వు చెడ్డవాడు అయితే చెడ్డ స్నేహితులే ఉంటారు. మందు తాగే అలవాటు ఉందనుకోండి ఒక వ్యక్తికి, ఎటువంటి వ్యక్తిని ఎన్నుకుంటాడు? మందును అసహించుకునే వ్యక్తిని ఎన్నుకుంటాడా? టైం స్పెండ్ చేయటానికి, సమయం గడపడానికి కాదు కాదు. తమ తప్పును సమర్థించే వారి కోసం ఎదురు చూస్తారు. ఇంకా వారు వారి యొక్క జర్నీ బాగానే కొనసాగిద్ది. కానీ వారు దేన్ని అభ్యాసం చేస్తున్నారు? అనీతిని అభ్యాసం చేస్తున్నారు. వారిని కూడా లోకం ఏమంటది? స్నేహితులు స్నేహితులు చాలా సంవత్సరాలు కలిసి ఉన్నారు అంటారు. కలిసి ఉండి ఏమైనా సాధించారా?
కాదు కాదు, ఇద్దరు కలిసి తమ జీవితాలు పాడు చేసుకున్నారు. మరి దేవుడు ఎటువంటి వారిని కలిగి ఉండాలనుకుంటున్నాడంటే సహోదరుని కంటే హత్తుకునేవారు అయి ఉండాలి. సహోదరుని కంటే కూడా, సహోదరుని కంటే హత్తుకునేవారు. హత్తుకునేవారంటే ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, ప్రతికూల అనుకూల పరిస్థితుల్లో, అన్ని పరిస్థితుల్లో వారి మధ్యన ఉన్నటువంటి అనురాగం అనేది, వారి మధ్యన ఉన్నటువంటి ఆ యొక్క అండర్స్టాండింగ్ అనేది కొనసాగుతూనే ఉండాలి. వారు స్నేహితులు. మనమైతే 3 నెలలకు ఒక ఫ్రెండ్ని, ఫ్రెండ్షిప్లు మారిపోతూ ఉంటాయి. కారణం ఏంటి? ఫ్రెండ్ యొక్క పరిస్థితి బాగాలేదనుకోండి, మెల్లిగా దూరం పెడతాం. పెడతారా పెట్టరా? ఇంకా ఇతని దగ్గర ఏమీ లేదు, ఇలాంటి వ్యక్తులతో ఉంటే నాకే పరువు నష్టం అనుకుంటారు. నేను చెప్పేది ఆర్థిక పరిస్థితులను బట్టి. అవిశ్వాసం దూరంగా పెట్టమని బైబిల్లో చెప్తుంది. కానీ దేన్ని బట్టి స్నేహాన్ని విడిచిపెట్టకూడదు? వారి యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి, వారికి వచ్చిన కష్టాలను బట్టి, వాటిని బట్టి దూరం పెట్టే వాళ్ళు అయ్యి ఉండకూడదు. సహోదరుని కంటే కూడా ఎక్కువగా హత్తుకునే వారు ఉంటారంట. వారిని మనం పోగొట్టుకోవచ్చా? పోగొట్టుకోకూడదు. సామెతల గ్రంథకర్త ఇలా చెప్తున్నాడు. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 18వ అధ్యాయము 24వ వచనం చూసినట్లయితే, సామెతల గ్రంథము 18వ అధ్యాయము 24వ వచనం చూడండి. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటేను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు గలడు. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారంటారు, గొప్పగా చెప్పుకుంటారు. చాలామంది ఫ్రెండ్స్ ఉండటం అనేది అది మీకే నష్టం, మీకే నష్టం. ఎందుకు అంతమంది ఫ్రెండ్స్ ఉంటారు చెప్పండి? విలువైన వారు, దేవుని చిత్తానుసారమైన వారు ఎక్కడంటే అక్కడ ఉంటారా? దేవుని యొక్క బిడ్డలు పెద్ద మంద, చిన్న మంద? చిన్న మంద. విలువైనవి ఎప్పుడు అరుదుగానే దొరుకుతాయి. కానీ నాకు కొన్ని వందల మంది ఫ్రెండ్స్ ఉన్నారంటారు. అంటే నువ్వు అందరి మీద ఆధారపడుతున్నావు. ఎవరో ఒకరు దేనికో విధంగా ఎందుకో విధంగా నీకు సహాయపడతారని దేవునిపై ఆధారపడకుండా ఎక్కువగా మనుషుల మీద ఆధారపడుతున్నావేమో. కొంతమంది ఎవరినో పోగొట్టుకోరు. ఎటువంటి వ్యక్తులదైనా సరే వెంటనే కాంటాక్ట్స్లో యాడ్ చేసేసుకుంటారు, దేనికో ఒకటి పనికి వస్తారులే అని. ఎక్కువ మంది స్నేహితులు కలిగి ఉన్నవారు నష్టపోతారు, నష్టపోతారు. భూమి మీద అత్యంత ప్రమాదకారులు ఎవరని మనం మాట్లాడాం?
మనుషులే ప్రమాదకారులు, జంతువులేం కాదు, మనుషులే ప్రమాదకారులు. వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులు విస్తారంగా ఉండాల్సిన అవసరం మనకి లేదు. నువ్వు నిజాయితీగా ఉండు, దేవుని హత్తుకొని జీవిస్తున్నావు అనుకో, దేవుడు నీకు విలువైన స్నేహితుల్ని ఇస్తాడు. మీరే సెలెక్ట్ చేసేసుకొని మీ యొక్క దురాశలను బట్టి నాకు చాలామంది ఉన్నారంటే మీరే నష్టపోతారు. దేవుని జ్ఞానంతో నడుచుకునే మనమే ఏదో ఒక రోజు తప్పిపోతూ ఉంటాం. అజ్ఞానులతోనూ దేవుడు అంటే ఎరుగుని వారితోనూ స్నేహం చేసి ఎక్కువ మంది విస్తారమైన స్నేహితులు పెట్టుకుంటే వారి వల్ల మీకు హాని ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా హాని ఉంటుంది. వారే మీకు శత్రువులు అవుతారు, శత్రువులు అవుతారు. కాబట్టి మీరు ఇష్టపడి మీరు వారితో కలిసి టైం స్పెండ్ చేయటం స్నేహం కాదు. అది స్నేహానికి దేవుడు చెప్పేటువంటి నిర్వచనాలు మనం చూసుకోవాలి. ఒకరినొకరు పరిశీలించుకోవాలి. నేను మంచి స్నేహితునేనా? నేను వేరే వారితో స్నేహం చేస్తున్నప్పుడు వారు ఎలా ఉన్నారు అన్నీ పరిశీలించుకోవాలి. అనుకూల పరిస్థితుల్లో ఎలా ఉన్నారు, ప్రతికూల పరిస్థితుల్లో ఎలా ఉన్నారు అన్నీ గమనించాలి. లేదంటే ఒక్కరి వల్లే నష్టపోతారు. విస్తారమైన స్నేహితులు ఉంటే ఇంకా నష్టపోతారు, ఇంకా నష్టపోతారు. మీరు బయట చూసినట్లయితే నేను నమ్మిన వ్యక్తి నన్ను మోసం చేశాడని అంటూ ఉంటారు. విన్నారా? నేను ఇలా అనుకోలేదండి, నేను నమ్మేశానండి, నేను నమ్మేశాను. నమ్ముతావు మరి, నీకు తెలిసిన స్నేహం అటువంటిది. దేవుని పిల్లలు మోసపోతారా? దురాశలకు లోబడతారా? లోబడరు. ఎందుకంటే మనం వాక్యం నేర్చుకుంటాం. ఎవరిని పడితే వారిని స్నేహితులు అన్న పేరు పెట్టేస్తామా? పెట్టం. నాకు అతను తెలుసు అంటాం అంతే. స్నేహితులు అరుదు. దేవుడిచ్చేటువంటి స్నేహితులు చాలా తక్కువ మంది. అటువంటి వాళ్ళని మనం విలువగా చూసుకోవాలి, వారిని పోగొట్టుకోకూడదు. కాబట్టి విస్తారమైన స్నేహితులు ఎందుకు కలిగి ఉంటారంటే గమనించండి, వీరు ఎక్కువగా టైం దేనికి స్పెండ్ చేస్తారు, ఎవరి మీద ఆధారపడుతున్నారని, ఎక్కువ సమయం మనుషులతో గడుపుతున్నారని అర్థం. మనం స్నేహం చేయాల్సింది ఎవరితో? దేవునితో స్నేహం చేస్తే దేవుని గుణ లక్షణాలు ఎవరిలో కనపడుతున్నాయో, ఎవరు పరిశుద్ధంగా జీవిస్తున్నారో వారిని ఇష్టపడి వారితో మనం స్నేహం చేస్తాం. అయిపోయిందా లేదా? ప్రతి దానికి మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? దేవుని వద్ద నుంచే వస్తాయి మూలాలు. శ్రేష్టమైనవి, మాన్యమైనవి, పరలోక సంబంధమైనవి. మన వాక్యం వింటా ఉంటే మన దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరిని స్నేహితులు అంటారో కూడా మనకి తెలుస్తుంది.
చూడండి, తర్వాత స్నేహితుని యొక్క నోటి మాటలు ఎలా ఉంటాయి అంటే, ఆ మాటలు వింటుంటే మనకు హృదయంలో సంతోషం కలిగిద్ది అంట. హృదయంలో సంతోషం కలిగిద్ది. అదేంటి, హృదయంలో సంతోషం కలిగించని స్నేహితులు కూడా ఉంటారా? ఉంటారు, ఉంటారు. మీరు ఎప్పుడైనా మీ అనుభవానికి వచ్చే ఉంటాయి, మీలో ఉన్న లోపాలు నవ్వుకుంటూ చెప్పేవాళ్ళు ఉంటారు. విన్నారు ఎప్పుడన్నా? మీతోనే ఉంటూ మీ లోపాలను బట్టి బాధపడకుండా మీ లోపాలు నవ్వుకుంటూ చెప్పే మీరు స్నేహితులు అనుకుంటున్న వారు ఉన్నారా లేదా? అప్పుడు వరకు మౌనంగానే ఉంటారు. మీ లోపం తెలిసిన వెంటనే ఏం చేస్తారు? మనస్ఫూర్తిగా నవ్వుకుంటారు. వాళ్ళ స్నేహితులా? వాళ్ళ స్నేహితులు కాదు అస్సలు. నెక్స్ట్, మీ అబ్బాయి అబద్ధాలు ఆడుతున్నారు అన్నాం అనుకోండి, సరే మీ అబ్బాయి కాదు, మా అబ్బాయి అబద్ధాలు ఆడుతున్నాడమ్మా ప్రార్థన చేయండి అన్నాం అనుకోండి మీ స్నేహితుడితో, నీ బుద్ధిలే వచ్చినాయి అన్నారనుకోండి, వాళ్ళు మీ స్నేహితులా? వాళ్ళు మీ స్నేహితులా? స్నేహితులు మాట్లాడితే ఎలా ఉండాలి? హృదయం సంతోషించాలి, క్షేమాభివృద్ధికరమైన మాటలు పలకాలి, పలకాలి. ఎప్పుడు వీలు దొరికితే ఒక వ్యక్తిని బాధ పెడదామా అని చూసేవారు, వారు మీతో టైం స్పెండ్ చేస్తున్నారు అంతే. వారు మీ స్నేహితులైతే కాదు, మిమ్మల్ని బాధ పెట్టేవారు, మిమ్మల్ని బాధ పెట్టేవారు. నెగిటివ్స్ ఏమైనా చెప్పాలంటే చాలు పిల్లల్లో, అది నీ నుంచే వచ్చిందండి అంటున్నారు అనుకోండి ప్రతిసారి, వాళ్ళు మీ స్నేహితులు కాదు. లోపం చెప్పాలంటే ఎలా చెప్పాలి? స్నేహితుడు ఎంతో బాధతో చెప్తాడు తప్ప నవ్వుకుంటూ నవ్వుకుంటూ, అలాగే దాన్ని ఏదో అంటారు ఎక్కిరించుకుంటూ, ఎదుటి వారిని బాధ పెట్టి లోపల సంతోషిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు పక్కనే ఉంటారు. వీరు స్నేహితులు కారు. అపహాసం జోలికి దేవుడు వెళ్ళమంటున్నాడా? వద్దు, అపహాసం జోలికి వెళ్ళమాకండి, మీరు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. వారు నీలో ఉన్న మంచి గుణాలను అప్రిషియేట్ చేయరు. చిన్న తప్పు దొరికితే అందరి ముందు అపహసిస్తారు. అప్పుడు వెంటనే ఏం గమనించాలి మీరు? వీరు స్నేహితులు కారు, వీరు మా హృదయాలను కృంగదీసేవారు అని. నలుగురు అనుకోవచ్చు వీళ్ళు ఎప్పుడు పక్క పక్కనే ఉంటారు స్నేహితులని. మీకు అర్థం అవ్వాలి, స్నేహితుడికి బెస్ట్ ఎగ్జాంపుల్ దేవుడే. యేసుక్రీస్తు వారు కూడా మంచి స్నేహితులు. మాట్లాడుతుంటే హృదయము స్పందించాలి, సంతోషించాలి. వారు స్నేహితులు, వారు స్నేహితులు.
కాబట్టి చూడండి, 27వ అధ్యాయము సామెతల గ్రంథంలోనే 27వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే 27:9 వచనం చూడండి. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు. మంచి స్మెల్ వస్తుంది. మీకున్న ఫ్రస్ట్రేషను స్ట్రెస్ అంతా పోయిద్దా పోదా? కాసేపు ఆహా మాట్లాడే మాట్లాడే వాళ్ళల్లా ఆగిపోతారు. ఆగిపోయి ఆ పరిమళాన్ని ఆస్వాదిస్తారు, ఆస్వాదించరా? కాసేపు సైలెంట్ అయిపోయి చక్కగా ఆగ్రహిస్తారు. ఆ స్మెల్ వస్తున్నంతసేపు హృదయము సంతోషిస్తూ ఉంటుంది. అలాగే నీ ఎదుట నీ స్నేహితుడు మాట్లాడుతుంటే అదే ఫీలింగ్ కలిగిద్దంట. మీ స్నేహితులు మాట్లాడుతున్నప్పుడు మీ హృదయం సంతోషిస్తూ ఉందంటే దేవుడు ఉద్దేశించిన స్నేహితులు వారే. వారే. మిమ్మల్ని ఇరకాటంలో పెట్టేవారు మీ స్నేహితులు కారు. మిమ్మల్ని చిక్కుల్లో పెట్టేవారు మీ స్నేహితులు కారు. మీకున్నటువంటి గౌరవాన్ని తీసివేయాలి అని చూసేవారు మీ స్నేహితులు కారు. మేము సరదాగా అన్నాంలే అంటారు. సరదాలు వద్దు, సరసాలు అనేవి ఉండకూడదు దేవుని పిల్లలకి. వాళ్ళు మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది? సంతోషంగా ఉండాలి. వారు మాట్లాడే కొందికి వింటుంటే వారి హృదయం ఏమవ్వాలంట? సంతోషపరచబడాలంట. 9వ వచనంలోనే చూసినట్లయితే 27:9 వచనంలో చెలికాని హృదయంలో నుండి వచ్చు మధురమైన మాటలు. ఎటువంటి మాటలు వస్తాయి? తీయని మాటలు, మధురమైన మాటలు. ఇంకా మాట్లాడు అనిపించాలి. అందులో కపటం అనేది ఉండదు. స్నేహితుల మధ్య కపటం మాటలు ఉంటాయా? ఉండవు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు మాట్లాడతారు స్నేహితులు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, నిజం మాట్లాడతారు, నిజాయితీగా మాట్లాడతారు. ఇటువంటి స్నేహితుల్ని దేవుడు మనకిచ్చాడంటే మనం ఎంతో ధన్యులు. చాలామంది ప్రతీది స్నేహం అనుకొని తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అటువంటి వారికి రహస్యాలే కానీ సమస్తము చెప్పుకొని తమ యొక్క సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు, వారి యొక్క ఉరిలో పడుతున్నారు. చూడండి, మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. ఇది స్నేహితుని యొక్క లక్షణం. మీరు ఎవరినైనా స్నేహితుడిగా భావించారంటే స్నేహితునితో మాట్లాడేటప్పుడు చాలా మధురంగా మాట్లాడండి, మృదువుగా మాట్లాడండి. మీరు మాట్లాడే మాటలను బట్టి ఆ వ్యక్తికి ఏం కలగాలి? క్షేమాభివృద్ధి కలగాలి, క్షేమం కలగాలి. మీ మాటలను బట్టి అతను ఇంకా అభివృద్ధి అనేది చెందాలి. మీ మాటలు క్రిటిసైజ్ చేసే విధంగా ఉండకూడదు. వారిని దిగజార్చే మాటలు మాట్లాడకూడదు. వారిని ఏదో ఒకటని నవ్వుకుంటారు చాలామంది పైశాచికంగా.
ఎప్పుడు అవకాశం వస్తే ఏమందామా అని చూస్తారు. వారు స్నేహితులు కాదు. స్నేహితుల లిస్టులో వారు ఉండరు. వారిని అలా గుర్తుపట్టొచ్చు, అలా గుర్తుపట్టొచ్చు. స్నేహితుని కొరకు ఏం చేస్తాడు? ఏమైనా చేస్తాడు. అవసరమైతే గాయములు చేస్తాడు. కానీ నా స్నేహితునికి ఏం కలగకూడదు? భవిష్యత్తులో నష్టం అనేది కలగకూడదు. నష్టం కలగకుండా ఉండాలంటే నేను వెంటనే ఈ విషయాన్ని చెప్పాలి. క్షేమమైన మాటలు లేట్ చేయొచ్చా? చేయకూడదు. మేలైనది చేయని ఎరిగి ఉండి అవి లేట్ చేయొచ్చా?
అలా చేయకుంటే పాపం.
లేట్ చేస్తే ఈ లోపు ఆ వ్యక్తికి ఏమన్నా అయితే తర్వాత నువ్వు చెప్పడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? లేదు లేదు. అర్థవంతమైన జీవితం ఉండవలసిన లక్షణం మీరు స్నేహం చేయటం, మీరు స్నేహితులను కలిగి ఉండటం. నాతో ఎవరు స్నేహం చేయట్లా? చేయట్లా. ఎవరు తప్పు అది? నీతో ఎవరు స్నేహం చేయట్లేదంటే ఎవరు తప్పు?
నేనే.
నీదే తప్పు. నీకు ఓర్పు సహనం లేకుండా ప్రతిదానికి నొచ్చుకుంటున్నావు అనుకోండి, నొచ్చుకునే వాళ్ళు పక్కన ఉంటారు ఎవరన్నా?
ఉండదు.
ఉండరు కదా. మధురంగా మాట్లాడటం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు వలె ప్రవర్తించండి. మీకు అటువంటి స్నేహితులే వస్తారు మీ దగ్గరికి. ఒకే గూటి పక్షులు అంటారు చూసారా? ఒకే మనస్తత్వం కలిగిన వారందరూ ఒకే చోట ఉంటారు. విశ్వాసంలో మనం అందరం ఏకమై ఉన్నామనుకోండి, అందరూ ఎలా ఉంటారు చూస్తే ఒకేలా కనిపించారు.
ఒకేలా.
భిన్న మనస్తత్వాలు ఉండవు. ఇంకా భిన్నంగా ప్రవర్తించడం అనేది ఉండదు. వాక్యం అందరూ విశ్వసిస్తున్నాం, అందరూ అలాగే నడుచుకోవాలని నిర్ణయించుకున్నాము. అప్పుడు అందరూ ఎలా కనపడతారు? ఒకేలాగా ప్రవర్తిస్తారు. ఏ ఒక్కరు డిఫరెంట్గా చర్చిలో కనిపించరు.
కనిపించదు.
అది కాబట్టి మరి మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నాము? సరసాలు మాట్లాడుతున్నామా? బూతులు మాట్లాడుతున్నామా? లేదా ఇతరులను అపహాస్యం చేయటానికి మాటలు వెతుక్కుంటున్నామా? నీతో ఎవ్వరు స్నేహం చేయరు. చేస్తారు చేస్తారు. నువ్వు ఎటువంటి వాడివో అలాంటి వాళ్ళే నీతో స్నేహం చేస్తారు.
అలాంటి
వీరిద్దరు కలిస్తే పాపం పెరిగిద్దా తగ్గిద్దా? పెరిగిపోతుంది, పెరిగిపోతుంది. మిమ్మల్ని మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని నా పాడు చేస్తుంది అటువంటి స్నేహాలు. ఎందుకు స్నేహం గురించి మాట్లాడుతున్నానంటే, ఇంట్లో ఒక పూట ఉంటే ఒక పూట బయట ఉండాలి, మనం సొసైటీలో తిరగాలి, పనులు ఉంటాయి కదా. కాబట్టి స్నేహం అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లలకు నేర్పించాలి. స్కూల్లో ఎవరితో స్నేహం చేయాలి, ఎవరిని మంచి స్నేహితులుగా మీరు గుర్తించాలి. అవన్నీ పిల్లలకు చెప్పుకోకపోతే, ఎవరితో పడితే వారితో స్నేహం చేస్తే ఎవరు నష్టపోతారు? దేవుని పిల్లలే నష్టపోయేది. వారు ఆల్రెడీ నష్టపోయి ఉన్నారు. నష్టపోయేది ఎవరు? దేవుని పిల్లలే నష్టపోయేది. ఇవి మనం యోహాను రాసిన 3వ పత్రిక 14వ వచనం చూడండి. శీఘ్రంగా నిన్ను చూడ నిరీక్షించుచున్నాను. తొందరగా చూడాలి. శీఘ్రంగా అంటే ఏంటి? నిరీక్షిస్తున్నాడు అన్న. చూడాలి, చూడాలి, చూడాలి. ఎవరు వీళ్ళు? రక్త సంబంధికుల, ఆత్మ సంబంధమైన వాళ్ళ
ఆత్మ సంబంధమైన
రిలేషన్, ఆత్మ సంబంధమైన రిలేషన్ అలా ఉండాలి. హృదయము వాళ్ళని చూడాలి, వాళ్ళు ఎలా ఉన్నారో చూడాలి. అది ప్రేమ. సహోదరుల మధ్య ప్రేమానురాగాలు అలా ఉండాలి. కాబట్టి శీఘ్రంగా నిన్ను చూడ నిరీక్షించుచున్నాను, అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకొనిదము. ఆహా, చూసిన తర్వాత ముఖాముఖిగా మాట్లాడుకుందాము. ప్రియుడు ప్రియురాలు ఫీలింగ్ వచ్చింది కదా ఇక్కడ, అటువంటి ప్రేమ అన్నమాట. ప్రేమ అనేది ఒక అబ్బాయికి అమ్మాయికి సంబంధించిందా? అలాంటిదా? అలాంటిదైతే యేసుక్రీస్తు వారు మనం ప్రేమించాల్సిన అవసరం లేదు. ప్రేమ అనేది రెండు ఆపోజిట్ పర్సన్స్ సంబంధించింది కాదు. ఇది ప్రేమ అనేది అందరికి సంబంధించింది. సహోదర ప్రేమ. శీఘ్రంగా కలవాలని చూస్తున్నాడంట. కలిసిన తర్వాత ముఖాముఖిగా మాట్లాడుకునేదను, నీకు సమాధానము కలుగునుగాక, మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు. సహోదరుల మధ్య స్నేహం అనేది కలగాలి, స్నేహం అనేది ఉండాలి. అదేంటి సహోదరుల మధ్య స్నేహం ఎందుకు ఉండాలంటే, సహోదరులు ఎలా ఉండాలి? అరమరికలు లేకుండా ఎలా మాట్లాడుకోవాలి? యథార్థంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే సహోదరుల మధ్య సంభాషణ యథార్థత కానీ వారి యొక్క ప్రవర్తన కానీ ఎవరు గమనిస్తూ ఉంటారు? దేవుడు గమనిస్తూ ఉంటాడు. ఎందుకని మనం దేవునితో నిబంధన చేసుకున్నామా లేదా? మరి దేవునితో నిబంధన చేసుకున్నప్పుడు నిబంధనలో దేవుడు నిలబడతాడు.
చేసుకున్నాం,
మనల్ని దేవుడు పట్టించుకుంటాడు, పట్టించుకోడా?
పట్టించుకుంటారు,
పట్టించుకుంటాడంటే అర్థం ఏంటి? మన వైపు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు.
చూస్తానే ఉంటారు.
కాబట్టి సహోదరుల మధ్య ప్రేమానురాగాలు అనేవి ఉండాలి. ఒకరినొకరు మాట్లాడుకోవాలి. ఎటువంటి మాటలు? మధురమైన మాటలు.
మనం మాట్లాడటం వల్ల అవతల వ్యక్తికి ఆహా ఎంత మంచి విషయం చెప్పావు అనాలి. వ్యర్థమైనవి మన మైండ్లో లోకానుసారమైనవి మైండ్ నిండా హృదయం నిండా పెట్టుకొని అవి మాట్లాడటం నేర్చుకున్నావంటే మాత్రం నీకు అటువంటి స్నేహితులే ఉంటారు, అటువంటి స్నేహితులే ఉంటారు. మీరు స్కూల్లో కూడా గమనించిన పిల్లలు బాగా చదివే పిల్లలంతా ఒక చోటే కూర్చుంటారు. స్లో లెర్నర్స్ ఉంటారు. వాళ్ళు ఎవరిని ఎదుర్కొంటారు? బాగా చదివే పిల్లలు పక్కన కూర్చుంటారా? డిఫరెన్స్ తెలిసిపోయింది. ఎందుకని అడిగినప్పుడల్లా వారిలో ఒకరు నిలబడి టకటక చెప్తుంటే పక్కన వాళ్ళు చెప్తారా? స్లో లెర్నర్స్ చెప్పరు. ప్రతిసారి అలా జరుగుతుంటే వాళ్ళు ఫీల్ అవుతారు, ఫీల్ అవ్వరు పిల్లలు. నా ఫ్రెండ్ బాగా చెప్తుంది, నేను చెప్పలేకపోతున్నాను అన్నప్పుడు వారిద్దరు పక్క పక్కన కూర్చొని స్నేహం అనేది కుదరదు. అలాగే మనము మనలో ఉన్నటువంటి స్వభావము చెడ్డదైతే మీకు విస్తారమైన స్నేహితులు ఉన్నా ఎటువంటి వాళ్ళే ఉంటారు? అటువంటి చెడ్డ వాళ్ళే ఉంటారు. కానీ దేవుణ్ణి ఇష్టపడే వ్యక్తులు అటువంటి వారితో స్నేహం అనేది చేయరు. ఒకళ్ళిద్దరు చెడ్డ వాళ్ళు ఉంటేనే చాలా ప్రమాదం. ఇక విస్తారమైన స్నేహితులు ఉన్నారంటే ఎంత ప్రమాదమో చూడండి. మనకు మంచిది కాదు, మన కుటుంబానికి మంచిది కాదు.